వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క శుభ మధ్యాహ్న శుభాకాంక్షలు. మన అందరం కూడా వేదికలు పెట్టి బీసీ బీసీ అరుస్తున్నాం. మళ్ళీ మరి ఇంతవరకు వివరంగా చెప్పినటువంటి మన ముఖ్య అతిథి చిరంజీవి గారికి మా ధన్యవాదాలు. మరి క్లుప్తంగా అరటిపండు ఊడ్చి అందరి నోట్లో పెట్టాడు. మరి దాన్ని మసాలాగా తీసుకొని అందరం కూడా ఉత్తేజవంతులై మరి అందరం కూడా బీసీ అనడమే ఉంది. కానీ మరి ఇప్పుడు సూరన్న బ్లాక్ షర్ట్ వేసాడని చెప్పారు. మరి రేపు నుంచి అందరం కూడా బ్లాక్ ఒక ట్యాగ్ పెట్టుకుందాం ప్రతి ఒక్కళ్ళం. నేను కావాలంటే బట్ట సప్లై చేసి ట్యాగ్ ఫుల్ సప్లై చేస్తాను ప్రతి ఊర్లలో. ఒక ట్యాగ్ పెట్టుకో. ఎందుకు ట్యాగ్ పెట్టుకున్నారంటే మాకు బీసీ ముఖ్యమంత్రి కావాలా, మేము పాలన చేయాలా, మేము బిచ్చగాలం కాదు అని ఛాన్సాలు చెప్పుకుంటున్నాం. ఎన్నో సభలు జరిగిపోయినాయి. నేను 30 ఏళ్ళ నుంచి బీసీ సంఘాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నాను. నేను కూడా ఎన్నో సంఘాలు మాట్లాడాను, నేను కూడా ఏమో చేశాను. కానీ ఇంత ఎక్కడ ఉంది చాప్ అక్కడే ఉంది. ప్లీజ్ ఇప్పటికైనా బైసాబ్ చెప్పినట్లు మన పిల్లలకు కూడా ఈ అవస్థ రానియకండి. ఎందుకంటే ఓటు బ్యాంక్ అనేది ఉంది, మన ఓట్లు మన సీట్లు మనకి ఎప్పటికీ అడిగే అవసరం లేనే లేదు. ప్లీజ్ ఇది మాత్రం అందరూ గుర్తించాలని. నా పేరు కొట్టూరు అశోక్. నేను సామాజిక స్పృహలో మరి దగ్గరుండి అందరికి కూడా ఆహ్వానం కలుసుకున్న వ్యక్తి. నేను హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ నేను ఎప్పుడు కూడా చురుగ్గా పాల్గొంటాను. మరి అందరం కూడా చురుగ్గా పాల్గొనాలి. నాకు పని ఉంది, నాకు పీకుడు పని ఉంది, ఎవరు పీకుడు పని లేదు నాకు తెలుసు. నాకు పని ఉంది అంటారు అందరు. పని లేని ఎవరు, పని లేని ఎవరు. మన సంఘము మన బీసీ మనం అందరం కాపాడుకోవాలి కదా. కాపాడుకునే బాధ్యత మనం ఉంది కదా. పిచ్చోళ్ళే వాడు మన ఎమ్మెల్యే సంఘనాకుడు ఆ బైసాబు చెప్పాడు ఇంతకుముందు, ఎవరు కరీంనగర్ ఆయన అంత చెప్పాడు. అది వాస్తవం జరుగుతుంది కూడా, ఇవాళ కూడా ఇప్పుడు కూడా జరుగుతుంది. చెప్పరాసి లెక్క ఒకడు మూలకు పడుకొని పడి ఉంటున్నాం మనం బీసీలం. అవసరం లేదు. నెక్స్ట్ సీఎం నెక్స్ట్ అసెంబ్లీలో మొత్తం మనం జెండా ఎగిరేయాలి తెలంగాణలో. ఇది సాధ్యం, వెరీ పాసిబుల్. కానీ బీసీలు అందరూ నువ్వు నన్ను కాదు, బైసాబు చెప్పినట్టు ఒక బీసీ పార్టీని ఏర్పాటు చేసుకొని దీన్ని చాలా ఒక వేయాలి. ఆల్ బీసీ పోరాడుతున్నటువంటి సూర్యనటువంటి వాళ్ళందరినీ కూడా ఐక్యత తీసుకొచ్చి ఒక వేదిక తీసుకొచ్చి అందరినీ ఒక యూనిటీ చేసి బీసీ సంఘము బీసీ పార్టీ పేరు పెట్టాలా అంటే నా ఉద్దేశం. వేరే పార్టీ కాకుండా బీసీలే అంత ఒక మొత్తం ఎవడు సంఘం నాకు అవసరం లేదు మనకు. నేను నిజంగా చెప్తున్నా, మన పాలన మన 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 వర్గం ఉంటే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం. Thank you.